సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలు అంటే ఒక అక్షరానికి హల్లుకి ఇంకొక వేరొక హల్లుతో కూడినటువంటి ఒత్తు కానీ కలిసినట్లయితే దాన్ని సంయుక్తాక్షరము అని అంటారు. నమస్కారము, సూర్యుడు, పద్మము, పద్మము అంటే తామరపు, మేల్కొను, తూర్పు, మహాత్ముడు, నాట్యం, పెందలడ పెందలకడనే మేల్కొనుము, మహాత్మా గాంధీ మన జాతిపిత, గురువును నమస్కరించుము, నెమలి నాట్యం చేసింది, జాహ్నవి, సూర్యుడు, జాహ్నవి నా స్నేహితురాలు, సూర్యుడు తూర్పున ఉదయించెను. ఇక్కడ సో వాక్యాలు అనేటువంటిది ఉన్నాయి చూడండి. కల్పన, ధర్మరాజు, ఇవన్నీ మనము రాయ అవి నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ధర్మరాజు, మౌర్యులు, చర్మము, మహాత్ముడు, కుర్చీ, అష్టమి, భీష్ముడు, వ్యత్యాసము, ప్రభావతి, నిర్మల, శీర్షిక. ఇక్కడ వచ్చేసి పద్మ పద్యం చదివాను, మర్కటం అనగా కోతి, ఐకమత్యముతో మెలగాలి. ఇక్కడ వచ్చేసి చదువుతా అనేటువంటి చూడాలి. చూడండి, రెండు కొండల మధ్య నుంచి సూర్యుడు ఉదయించాడు. సూర్యకిరణాలు సోకగానే కొలనులోని పద్మములు వికసించాయి. బాలుడు సూర్యుడు ఉదయించగా ముందే ఉదయించక ముందే మేల్కొన్నాడు. సూర్య నమస్కారము చేస్తున్నాడు. రోజు సూర్య నమస్కారం చేయడము ఆరోగ్యానికి మంచిది. సంక్రాంతి ప్రాణి, సంక్రాంతి పంటల పండుగ, ప్రాణుల ఎడ దయ చూపాలి. చక్రము, అశ్వము, పర్వతము. అశ్వం అనగా గుర్రం, పర్వతాలు ఎత్తుగా ఉంటాయి. సరస్వతి, వస్తువు, సుదర్శనము. సంతలో అనేక రకాల వస్తువులు లభిస్తాయి. కస్తూరి కథల పుస్తకాలు తెస్తుంది. పుస్తకము. సంక్రాంతి పండుగను సంక్రాంతి పర్వము అని కూడా అంటారు. ముంగిట సంక్రాంతి ముగ్గులు వేస్తారు, గొబ్బెమ్మలు పెడతారు, ద్వారాలకు తోరణాలు కడతారు. హరిదాసులు కీర్తనలు పాడుతూ ఇంటింటికి వస్తారు. ప్రతి ఇంటిలో అనేక రకాల పిండి వంటలు చేస్తారు. పండుగ సమయము ఎంతో ఆనందంగా గడుస్తుంది. ఇక్కడ మనం వచ్చేసి వీటిల్ని కాపీ రైటింగ్గా రాయండి. వర్షము, చిహ్నము, సర్పము, వ్యాయామము, శిల్పి, దర్బారు, ధర్మరాజు, మర్కటము. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి. విశ్రాంతి, పద్మము, ముత్యము, ఉపాధ్యాయుడు, కృష్ణుడు, ఇష్టము, ఉత్సాహము, ఉర్దూ, స్వాగతం, రక్తము, ప్రాణులు, జట్కా బండి.